దశాబ్దాలుగా మరి వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జగిత్యాల నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేసిన మాట వాస్తవం. పల్లె బాటలోనైతేమి, నగర బాటలో అయితేమి ఆనాటి మంత్రివర్గంలో ఉన్న జీవన కోరిక మేరకు అనేక ప్రజా సంక్షేమాలతో పాటు మనకు అనేక విద్యా సంస్థలు, ఇరిగేషన్ కానీ ప్రతి రంగంలో కూడా ఇబ్బడుముబ్బడిగా నిధులు కేటాయిస్తూ మరి మనకు జగిత్యాల నియోజకవర్గానికి కాదు, యావత్ పూర్వ కరీంనగర్ జిల్లాకు అనేక రకమైన సంక్షేమ పథకాల్లో అనేక బడ్జెట్లు కేటాయించి ప్రజల్లో మన్నన పొందినటువంటి మహా వ్యక్తి. మరి అనేక సంక్షేమ కార్యాలు ఇంకా పెద్దలు జీవనన్న గారు చెప్తారు. మరి వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున
पर उनके लिए दुआ करता हूँ कि अल्लाह उनकी मग़फ़िरत फरमाए, उनकी आत्मा को शांति दे। आज जो हमारे बीच नहीं है लेकिन हमारे दिलों में है। हर तबक़ा तेलंगाना का, आंध्रा का पूरा जो है उनके साथ है। उनके बताए हुए नक्शे कदम पे चलते हुए देश को हम मजबूत कर सकते, आगे बढ़ा सकते। उन्होंने जीवन न कहने scholarship, fees reimbursement, BC hostel और मुसलमानों को 4% रिजर्वेशन दिया। वो हमारे दिलों में है, दिलों से नहीं है दूर। हम हमेशा अल्लाह से दुआ करते हैं कि उनकी मग़फ़िरत फरमाए, उनके दर्जात बुलंद फरमाए और भारत देश में जितने भी जो सीएम बनने वाले हैं उनके नक्श कदम पे चले तो हम भारत को एक सुपर पावर अजीम ताकत बना सकते हैं। जो मुझे वक्त दिया गया है। जय हिंद, जय कांग्रेस।
వాస్తవానికి కూడా కాంగ్రెస్ పార్టీకి ఎంతో నాయకులు, ఎంతోమంది వీరులు మరి ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈ కాంగ్రెస్ ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేసినా కూడా దాంట్లో ఈ రోజున మరపురానటువంటిది రాజశేఖర రెడ్డి గారు ఈ కాంగ్రెస్ పార్టీకే కాకుండా మరి ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తన యొక్క సొంత పిల్లలాగా చూసుకున్నటువంటి, తన కుటుంబ సభ్యుల్లాగానే భావించుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రజలను మహానేత అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు అటువంటి నేత దొరకడం కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. మరి అటు ఒక మహానేతకు వారికి ఆత్మకు పైన ఉన్నటువంటి వారి ఆత్మకు ఎప్పుడైనా కూడా శాంతి చేకూర్చాలని చెప్తూ ముగిస్తున్నాము.
మరి 2004 నుంచి మరి 2009 వరకు మరి వారు ముఖ్యమంత్రిగా ఉండి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మరి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు విద్యార్థులకు మరి వారు ప్రైవేట్ పాఠశాలలో చదివే విధంగా మరి ఆ రోజు మరి వారి యొక్క స్థితిగతులను తెలుసుకొని మరి ప్రైవేట్ కళాశాలలో కానీ ప్రైవేట్ స్కూళ్ళలో కానీ మరి విద్యాపరంగా మరి ఫీజు రియంబర్స్మెంట్ కల్పించినటువంటి నాయకుడు, మహానాయకుడు, గొప్ప రాజనీతిజ్ఞుడు స్వర్గీయ డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి గారు. మరి ఏదేమైనప్పటికీ కూడా వారి ఆశయాలను కాంగ్రెస్ పార్టీ ముందుకు కొనసాగిస్తూ మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ రాజశేఖర రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎంతోమంది ప్రాణాలను 108 ద్వారా, ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతోమందికి దేవుడిగా నిలిచినటువంటి మహా గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి అని తెలియజేస్తూ, అలాగే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి బడుగు బలహీన వర్గాలను, ఇండ్లు లేని వారిని ఇంత గూడిచ్చి ఆదుకున్నటువంటి మహాదేవుడు, మహాగణుడు అని చెప్పేసి అని తెలియజేసి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
యూపీఏ 1 కానీ యూపీఏ 2 కానీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి భారతదేశం లోపల కేంద్రం లోపల కాంగ్రెస్ పార్టీ ఫామ్ చేయడానికి రాజశేఖర రెడ్డి గారే ముఖ్యులు. ఒక పర్యాయం 2004లో 41 స్థానాలు ఎంపీ స్థానాలు గెలుచుకొని భారతదేశం లోపలనే కేంద్రం లోపల కాంగ్రెస్ పార్టీ రావడానికి ముఖ్య పాత్ర పోషించి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపలనే ఎక్కువ పార్లమెంటు స్థానాలు ఇచ్చుడు మూలంగానే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి కావడానికి అవకాశం. కానీ పెద్దలందరూ చెప్పినట్టు ఏది ఏమైనా నీ వల్ల పేదవాళ్ళు అభివృద్ధి చెందుతున్నారంటే అది రాజశేఖర రెడ్డి గారి పథకాలు మాత్రమే అభివృద్ధి చెందుతున్నారు అని చెప్పాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.
ఒక మహానేత ముందుగా పాదయాత్ర చేసి ప్రజల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, మనం రేపు అధికారంలోకి వస్తే ఏం చేస్తే బాగుపడుతుంది రాష్ట్రం అనేటువంటి ఆలోచనతో 3000 చిల్లర కిలోమీటర్లు అనుకుంటా పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను గుర్తించి ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే కష్టాలు ఉన్నటువంటి అమౌంట్ తీసుకొని దాన్ని ఇవాళ ఒక 4 మంచి పనులు చిరస్థాయిగా ఒక 100 సంవత్సరాలు కూడా మనం జ్ఞాపకం చేసుకున్నటువంటి పనులు. ఒకటి ఫీజు రియంబర్స్మెంట్, తిండికి లేకున్నా ఒక చదువుకోవాలి, పై చదువు చదువుకోవాలనే ఉద్దేశంతో గరీబులకు ముఖ్యంగా ఇవాళ ఇప్పుడు IT రంగంలో అవకాశం కల్పించి అటువంటి మహానేత ఇది ఇప్పటి వరకు కానీ భవిష్యత్ తరాలకు కానీ చాలా అరుదు. అటువంటి మహానేతకు వర్ధంతిగా నివాళులర్పించే అవకాశం కల్పించినటువంటి మన నాయకునికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
వైఎస్ఆర్ మహానుభావుడు. అలాంటి నాయకుడు ఇప్పటికీ కానీ ఎప్పటికి కానీ ఉండడు. అతని వల్ల ప్రతి కుటుంబం లబ్ధి పొందింది.
పేదవాడు పెద్ద చదువులు చదువుకోవాలంటే వైఎస్ఆర్ గారి దయతోటే పెద్ద చదువులు చదివారు. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, 108 కానీ, 104 కానీ, అలాగే రైతులకు ఉచిత విద్యుత్ కానీ, అలాగే రైతు రుణమాఫీ ఏకకాలంలో చేసి చాలా కార్యక్రమాలు చేపట్టి ప్రజల గుండెలు చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు. అతని ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాను.
వర్ధంతి సందర్భంగా వైఎస్ గారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వైఎస్ గారు అంటేనే ముఖ్యమంత్రి అనే విధంగా పరిపాలన కొనసాగించడం జరిగింది. ఏ పథకమైనా ప్రతి అట్టడుగు వర్గాల వారికి చేరే విధంగా ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. అందులో రైతులకి ఐకేపీ సెంటర్సే కానివ్వండి, విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంటే కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆయన బాటలో ప్రతి ఒక్కరు నడవాలని కోరుకుంటున్నాను. ఆయన ఏదైతే కార్యక్రమాలు చేపట్టారో అవన్నిటిని కూడా ప్రజలు చాలా మట్టుకు ఆరాధించారు. అదేవిధంగా ఆయన చనిపోయిన తర్వాత కూడా కొన్ని వేల మంది దేవునితో పాటు ఆయన ఫోటో పెట్టి పూజిస్తున్నారు అంటే ఆయన ఎంత అట్టడుగు వర్గాలకు సేవ చేసిండో అది గుర్తించుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా జగిత్యాలకు సంబంధించి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాక్ సెంటరే కానివ్వండి, జేఎన్టీయూ కళాశాల కానివ్వండి, జీవనన్న గారి చొరవతో తీసుకురావడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరికి కూడా సేవలు చేయడం జరిగింది. మన జగిత్యాలకు కూడా ఇలాంటి తీసుకురావడం ద్వారా విద్యార్థులు ఎంతో ముందుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా నాక్ సెంటర్ ద్వారా ఆయన శిక్షణ పొంది ఎంతో మందికి ఉద్యోగాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి వ్యక్తి బాటలో ప్రతి ఒక్కరు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనం చనిపోయినటువంటి వారిని కీర్తిశేషులు అంటాం. కీర్తిశేషులు అంటే కీర్తిని గడించినటువంటి వారు, కీర్తిని గడించినటువంటి వారిని కీర్తిశేషులు అంటారు. అందులో ఆగ్రభాగాన ఉన్నటువంటి వారు నిజమైన కీర్తి, ధనకీర్తి, పేద గుడిసెలో ఉన్నటువంటి ఒక ప్రేమను సాధించినటువంటి వ్యక్తి మరి డాక్టర్ YS రాజశేఖర రెడ్డి అని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేసే ప్రయత్నం చేస్తా ఉన్నాను. వారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి పేదవాని యొక్క తలుపు తట్టి ఏం కావాలమ్మా, నీ పెన్షన్ వస్తుందా, ఇంకేమొస్తుందా, మీ వసతులు ఏ విధంగా నేను తెలుసుకొని ప్రజాపాలన సాధించేటువంటి గొప్ప నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు చెప్పి సందర్భం తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా అటువంటి నాయకుడు కోల్పోవడం కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప నాయకుని కోల్పోయింది. నిజంగా కూడా ఆయన వారు లేని లోటు స్పష్టంగా కనబడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్న ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఏదేమైనా ఈ కష్టాలు పోతాయి, తప్పకుండా పోతాయి అన్నటువంటి భావన నేను వ్యక్తపరుస్తూ రానున్న రోజు మనదే, రానున్న రోజు మనదే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్, జై జై జీవన్.
మరి YS రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఓటమి లేని, ఓటమి ఎరగని నాయకుడు కాబట్టి మరి అలాంటి ఒక వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన 6 సార్లు ఎమ్మెల్యేగా, 4 సార్లు ఎంపీగా గెలిచి చరిత్ర సృష్టించారు. మరి అలాంటి ఒక నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రానికి ఎన్ని సేవలు చేసుకున్నారు, ఎన్ని పథకాలు అమలు చేసిరు అనేది ఆయన ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈరోజు జగిత్యాల ప్రజలందరూ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటే ముందుకు సాగాలి. ఈరోజు యువత అంతా కాంగ్రెస్లో ఉండి మేము కూడా ఏదో సేవ చేసుకుంటాము అని చెప్పేసి యువత అంతా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా తెలియజేయని ఏంది అని అంటే, ఖచ్చితంగా వైఎస్ గారిని మీరందరూ ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్తే మన రాష్ట్రం ఎప్పటికైనా బాగుపడుతుందని చెప్పేసి ఈనాటి యువతకి తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే మరి YS రాజశేఖర్ రెడ్డి గారు మహిళలకు ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిర్రు, 1460 కిలోమీటర్ల పాదయాత్ర చేసిర్రు కాబట్టి ఆనాడు రైతుల కంట్లలో నీళ్లు చూసి మరి రైతులకు ఏదో చెయ్యాలని చెప్పేసి పాదయాత్ర చేసి రైతు కళ్ళల్లో నీళ్లను తుడిపేయాలని చెప్పేసి దాని తర్వాత ఆయన మొదటి సంతకం, ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం రైతు ఫైల్ మీద చేసిర్రు కాబట్టి మరి రైతులకు ఉచిత విద్యుత్తు, రైతు బంధు ఇవన్నీ ఇచ్చిర్రు కాబట్టి మరి YS రాజశేఖర్ రెడ్డి గారి అట్లాంటి ఒక ఘనమైన ముఖ్యమంత్రి మన మధ్యలో లేకపోవడం మనకు బాధాకరం. మరి అలాంటి ఒక ముఖ్యమంత్రి అడుగుజాడల్లో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారైనా ప్రతి ఒక్కరూ అందరం నడవాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన జీవనానికి హృదయపూర్వక ధన్యవాదాలు.
మరి ఆంధ్రప్రదేశ్కి ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు. మరి ఈ ముఖ్యమంత్రి గారిదే మనం జయంతి వర్ధంతి జరుపుకుంటున్నామంటే మరి ఆయన చేసిన పనులు, ఆయన గొప్పతనం. అందుకే ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రం సెపరేట్ అయినా కానీ మనం వారిని మర్చిపోతలేమంటే మరి వారు చేసిన అభివృద్ధి. మరి మన జీవన్ రెడ్డి గారు కూడా 40 సంవత్సరాలకెళ్ళి రాజకీయంలో ఉంటే మరి వారి హయాంలో జరిగినంత అభివృద్ధి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే మొత్తం ఈ ప్రాంత అభివృద్ధి జరిగింది. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో 75 రూపాయల పెన్షన్ ఉండేది. అది ఒకళ్ళు చనిపోతే ఒకళ్ళకి ఇచ్చే కార్యక్రమం ఉండేది. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇందిరమ్మ వార్డులని 3 సంవత్సరాల ప్రతి వాడకట్టుకు ఒక మీటింగ్ పెట్టి అర్హులైన ఎవరు అర్హుల వాళ్ళందరూ కూడా 200 రూపాయల పెన్షన్ ఇస్తే ఇలా 4000 రూపాయల పెన్షన్ వస్తుందంటే అది రాజశేఖర రెడ్డి చేసిన భిక్ష అని చెప్పారు. జగిత్యాల ప్రాంతానికి వచ్చినప్పుడు సార్ చెప్తూ ఒక కాగితం ఇస్తే 15 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఇలా 3 వాటర్ ట్యాంకులు నిర్మాణం చేసుకున్నాం. అంతేకాకుండా జగిత్యాల పట్టణంలో ప్రత్యేకించి 200 నల్ల కనెక్షన్ మొత్తం పైపులు పెట్టి నల్ల దింపుడే 200 కడితే నల్ల దింపే కార్యక్రమం ఎక్కడ జరగలేదు. ఒక జగిత్యాల పట్టణంలో ఆ అవకాశం మనకు కల్పించిందంటే రాజశేఖర రెడ్డి గారు.
గ్రామీణ ప్రాంతాల్లో బీటీ రోడ్లు కానీ ఏ రోడ్లైనా అప్పుడు వారున్నప్పుడు జరిగినాయి. ఇప్పుడు కనీసం రెన్యువల్ కోర్టు కూడా ఏ గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు జరగలేదు. ఏమాత్రం అభివృద్ధి జరిగిందంటే రాజశేఖర్ గారు ఉన్నప్పుడు జరిగింది. దాన్ని మనం మర్చిపోకుండా మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటున్న వాళ్ళని జప్తు చేసుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఆనాటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి YS రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి రోజు మరి ఇంత ఘనంగా జరుపుకుంటున్నామని చెప్పారంటే వారు ఈ తెలుగు ప్రాంతాలకు, ఇవాళ తెలుగు రాష్ట్రాలకు చేసినటువంటి ఒక సేవ, అభివృద్ధి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నారు. అంటే ఇందిరమ్మ రాజ్యం అంటేనే రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలన అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. అది ఏ రంగమన్నా కానివ్వండి కాక, ముఖ్యంగా వీళ్ళ ప్రాథమికంగా విద్య, వైద్యం ఏ రాజ్యాంగంలో హక్కుగా రూపొందింప చేయబడడం జరిగిందో ఆ విద్య, వైద్యం అందరికీ ఉచితంగా అందింప చేయాలనేటువంటి ఒక భావన సంకల్పంతో ఒకవైపు ఏదైతుందో ప్రభుత్వ విద్యాలయాలను బలోపేతం చేయడంతో పాటుగా ప్రైవేట్ విద్యాలయాలలో బోధన పొందేటువంటి నిరుపేద వర్గాలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి వాళ్ళు ఎందరో సాంకేతిక విద్యా నిపుణులను తయారు చేసిన ఘనత YS రాజశేఖర రెడ్డి గారిదే చెప్పని చెప్పక తప్పదంట. అలాగే నిరుపేద వర్గాలకు ఉచితంగా వైద్య సేవ అందింప చేయాలి. బహుశా నేను అనుకుంటా భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలోనే ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి మరి కార్పొరేట్ స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం పొందేటువంటి ఒక అవకాశం ఒక హక్కుగా కల్పింపజేయడం జరిగిందని చెప్పంటే అది YS రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచన అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి ఆయన పంచ కట్టులోనే ఒక రైతు మూర్తి భవించబడి ఉంటుండేనే. మనం 2004కి పూర్వం ఏదైతుందో రైతు ఉత్పాదన ఎంతున్నా కానీ మద్దతు ధర పొందడం అనేది అదొక సమస్యగా ఉంటుండే. అటువంటి రైతాంగానికి మరి మద్దతు ధర కల్పింప చేయటం ఒక హక్కుగా చెప్పంటున్నాను. ఇలా గ్రామీణ ప్రాంతంలో ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసి కల్లంకాడ వడ్లు జోకేటట్టు, కల్లంకాడ వడ్లు జోకేటట్టు అని చెప్పి అంటున్నా. మనకు అడితి లేదు, హమాలి లేదు, రవాణా ఛార్జీ లేదు, తప్ప లేదు, తాలు లేదు, ధూళి లేదు, ఏది లేకుంటే ఏదైతుందో రైతాంగానికి అండగా నిలిచి వాళ్ళు ఏదైతుందో మద్దతు ధర కల్పింప చేయటం మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలన మనకు నిదర్శనం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నాం. అనుగుణంగానే వారి ఆలోచనకు అనుగుణంగానే మన జగిత్యాల పట్టణానికి సంబంధించిన ఒక 4000 ఇళ్ల గృహ నిర్మాణం వీళ్ళ కార్యరూపం దాల్చబోతుందని చెప్పాలంటే అది YS రాజశేఖర్ గారి స్ఫూర్తి అని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇలా జగిత్యాల పట్టణం ఈ స్థాయిలో అభివృద్ధి చెందగలిగింది అని చెప్పంటే మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు నాకు మరి శాసనసభ్యుడిగా ఏదైతుందో ఉన్ననాడు వారి మంత్రివర్గంలో అవకాశం కల్పించడము, ఇలా జగిత్యాల పట్టణం తెలంగాణ ఇవాళ తెలంగాణ రాష్ట్రం కాదు, అండ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇది ఒక అభివృద్ధి చెందినటువంటి ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గం తీర్చిదిద్దేటువంటి అవకాశం నాకు కల్పించడం జరిగిందని చెప్పండి. వారు ప్రకటించినట్టు ఒక రచ్చబండ కార్యక్రమం, వారు ప్రకటించిన ఒక రచ్చబండ కార్యక్రమంలో పాల్గొనాలి, ఇలా ప్రజలతో మమేకం కావాలి, ప్రజా సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారం పాటుపడడానికి ఒక భావనతో ఏదైతుందో ఇలా చేపల హెలికాప్టర్ లేవడానికి కొరకు కూడా ఇబ్బంది ఉన్నా ఏదైనా కానీ నేను ప్రజలకు వారి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి కొరకు ఏదైతుందో నేను ప్రోగ్రామ్ ఫిక్సప్ చేసుకున్నా, నేను తప్పనిసరిగా ప్రయాణం చేయాలి, తప్పనిసరిగా నేను ఆ రచ్చబండ కార్యక్రమంలో పాల్గొనాలనేటువంటి ఒక భావనతోని వారు పోయి మన భౌతికంగా వారు దూరమైనారు, భౌతికంగా దూరమైందని చెప్పండి. కానీ వారి ఆలోచన మనలో జీర్ణింపజేసిందని చెప్పంటారు. అసలు ఏ ప్రాంతం అని చెప్పాను కాకుండా ఇప్పుడే మిత్రులు అన్నట్టు ఏదైతుందో ఇవాళ ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి ఇలా తెలంగాణ రాష్ట్రం గురించి ఆలోచింపచేసి మరి ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని అమలు చేయడం జరిగిందని చెప్పంటే దాంతో ప్రధానమైనటువంటి ఒక లబ్ధి మన తెలంగాణ రైతాంగం ఉండగొట్టుందని చెప్పాలి. ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని చెప్పని కాకుండా మౌలిక వసతులు ఎక్కడున్నాయి, ఆ మౌలిక వసతులు సదుపాయాలకు అనుగుణంగా నిర్మాణ కార్యక్రమం చేపట్టాలుగా భావన తలంపుతోని మరి కార్యక్రమం రూపొందించి ముందుకు తీసుకోవడం జరిగింది. అటువంటి మహనీయుని కార్యక్రమం ఇవాళ వర్ధంతి ఇవాళ జగిత్యాల పట్టణంలో ఇంత ఘనంగా జరుపుకుంటున్నందుకు మరి జగిత్యాల పట్టణ మున్సిపల్ అధ్యక్షుడే కానివ్వండి కొత్త మోహన్ గారు, అట్లా యువజన కాంగ్రెస్ మధు గారు, రాజేష్ గారు, మా మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి గారు, మా ప్రదేశ్ కాంగ్రెస్ సభ్యులు భూషణం గారు, పండశంకర్ గారు, ఇతర మిత్రులకు అందరూ కూడా ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.